ఎస్ఎల్ఎన్ఎస్ హోమ్ ఫుడ్స్ మా వద్ద అన్ని రకాల శుభకార్యాలకు మరియు పండుగలకు స్వీట్స్ మరియు ప్రత్యేక వంటకాలు తయారు చేసి సప్లై చేయబడును. నాణ్యమైన ప్రత్యేకమైన పద్ధతిలో మేము తయారు చేసే ఇంటి వంటకాలను ఆస్వాదించండి, ఆనందించండి. సంప్రదించవలసిన చిరునామా పలుగుల రాజేష్, యాదగిరిపల్లి, వంగపల్లి రోడ్, యాదగిరిగుట్ట.
మీకు కాన్ఫిడెంట్గా ఉందా రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుందని?
హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంటేజ్ ఖచ్చితంగా ఈ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఏ వర్గం కూడా సంతోషంగా లేదండి. యువత సంతోషంగా లేదు, విద్యార్థి సంతోషంగా లేడు, మహిళలు సంతోషంగా లేరు, రైతులు సంతోషంగా లేరు, ఈవెన్ ఆఫీసర్లు అధికారులు కూడా సంతోషంగా లేరు.
మీరు ఎవరు సంతోషంగా లేరని మీరు అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం అంచెలంచెలుగా తాము ఇచ్చిన హామీలను ఒక్కొక్క హామీని నెరవేరుస్తూ వెళ్తున్నాం. ఇప్పుడు నూతనంగా రేషన్ కార్డులు అందిస్తున్నాం. రేషన్ కార్డులు తీసుకుంటున్నటువంటి పేదల్లో ఆనందం కనిపిస్తుంది. అదేవిధంగా ఉచిత బస్సు వల్ల ఆనందం కనిపిస్తుంది. ఈ విధంగా ఉచిత గ్యాస్ కూడా ఇస్తున్నాం, కరెంట్ ఇస్తున్నాం. ఇన్ని పథకాలను అమలు చేసుకుంటూ పోతుంది. ఒక సంవత్సరంన్నర పద్దెనిమిది నెలల కాలంలోనే మా ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసినా కూడా బీఆర్ఎస్ చూసి ఓర్వలేకపోతుంది అనేది వారి వాదన.
కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో భాగంగా ఆరు గ్యారంటీలు ఇచ్చిందండి. ఈ ఆరు గ్యారంటీలలో ఎన్ని గ్యారంటీలు అమలు చేసింది? ఇప్పుడు మీరు చెప్పిన అన్ని కూడా ఒకటి రెండు గ్యారంటీలు సబ్ గ్యారంటీస్, ఒక్క గ్యారంటీలో నాలుగైదు సబ్ గ్యారంటీస్ పెట్టారు. ఈ ఉచిత గ్యాస్ పథకం కావచ్చు, ఈ మహిళా శక్తి కావచ్చు, ఇవన్నీ ఒకటే గ్యారంటీ కిందకి వస్తాయి. ఇది ఉచిత మహిళలకు ఉచిత ప్రయాణం కావచ్చు, ఇవన్నీ కూడా ఒకటే గ్యారంటీ కిందకి వస్తాయి. సరే, తర్వాత మీరు అన్నారు రేషన్ కార్డులు అన్నారు. రేషన్ కార్డులో వారి ఇవ్వడం కాదండి, గత ప్రభుత్వంలో కూడా ఆరు లక్షల నలభై వేల రేషన్ కార్డులు ఈ ప్రభుత్వం ఇచ్చింది. అది కాకుండా అడిషనల్ గా ఉన్నటువంటి పాత ఎగ్జిస్టింగ్ రేషన్ కార్డులో ఈ మిగతా కుటుంబ సభ్యులను చేర్చడం కూడా జరిగింది. కాకపోతే వీళ్ళు కావాలని చెప్పేసి దాన్ని ప్రభుత్వాన్ని, అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చెప్పేసి రేషన్ కార్డులు ఇవ్వలేదు, రేషన్ కార్డులు ఇవ్వలేదు అని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టడం జరిగింది. సరే, ఎవరిచ్చినా మీరు ఇప్పుడు ఇచ్చింది ఏముందండి? ఒక్కసారి మీరు ప్రజాపాలనలో గ్రామ సభలు పెట్టినటువంటి పెట్టినప్పుడు మీకు వచ్చినటువంటి అప్లికేషన్లు ఎన్ని, రేషన్ కార్డులు మీకు వచ్చినటువంటి అప్లికేషన్లు ఎన్ని, మీరు ఇచ్చినటువంటి రేషన్ కార్డులు ఒక్కసారి ఆ లిస్టు బయట పెట్టండి. ఎన్ని అప్లికేషన్స్ వస్తే మీరు ఎన్ని రేషన్ కార్డులు ఇచ్చారు? కేవలం ఏ గ్రామంలో ఆ ఆ గ్రామానికి ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూర్చొని వారికి సంబంధించినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే రేషన్ కార్డులు ఇచ్చిన మాట వాస్తవం. సేమ్ అదే విధంగా ఇందిరమ్మ ఇండ్ల పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. ఈ రోజు కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు మాత్రమే నైంటీ పర్సెంట్, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పను, నైంటీ పర్సెంటేజ్ కూడా ఈ రోజు కూడా ఇందిరమ్మ ఇండ్లలో నైంటీ నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ కార్యకర్తలకు, వారి యొక్క నాయకులకు మాత్రమే ఇచ్చారు.
కాంగ్రెస్ కార్యకర్తలకే ఇస్తున్నారని మీరు అంటున్నారు. కానీ బీజేపీ బీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా అనేక సందర్భాల్లో మీ
నేను అదే చెప్తున్నా, నైంటీ పర్సెంటేజ్ అని. మిగతా టెన్ పర్సెంటేజ్లో ఎవరో పేదవాళ్ళు ఉండొచ్చు, మీరు అన్నట్టుగా మిగతా పార్టీ వాళ్ళు ఉండొచ్చు, కానీ తొంభై శాతం మాత్రం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు ఇచ్చారు. ఏ విధంగా ప్రజలు వీళ్ళ వైపు ఉంటారు చెప్పండి? తొంభై శాతం మీ కార్యకర్తలు, గదే కార్యకర్తలు గదే లీడర్ మీ వైపు ఉంటారు. ప్రజలు ఎందుకుంటారు చెప్పండి?
గత బీఆర్ఎస్ పాలన కంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే ప్రజలు లాభపడుతున్నారు, ప్రజలకు మేలు జరుగుతుంది. మేము గత పదేళ్ళు చేసినటువంటి బీఆర్ఎస్ పాలన కంటే మెరుగైన పాలన అందిస్తున్నామని కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. మీరు అంగీకరిస్తారా?
ఇప్పుడు వాళ్ళు జబ్బలు తెచ్చుకోవడం కాదండి, ఆ విషయం ప్రజలు చెప్పాలి. మనం చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం, నేను చెప్పడం కాదు, స్వతహాగా ప్రజలే రోడ్డెక్కి మరీ ప్రభుత్వం తిడుతున్నారు. ఎవరం కేవలం ఏంటంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇదంతా కూడా ప్రతిపక్షం మాత్రం మా మీద నిందలు మోపుతుందని చెప్తున్నారు. ఇంకా హైదరాబాద్లో హైదరాబాద్ తీసుకోండి, ప్రజలను నానా ఇబ్బందులు పెట్టి నరక యాతన చూపించి మీరు ఆ ఇండ్లను కూలగొడుతుంటే వాళ్ళ జీవితాలు మొత్తం కోల్పోతున్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యి ఈరోజు చాలా బాధపడుతున్నారు. మీరు ఇప్పుడు కొత్తగా ఉన్న వచ్చేటువంటి ఇళ్ళకి పర్మిషన్ ఇవ్వకండి. పా గతంలో ఉన్నటువంటి ఇండ్లను ఎందుకు కూలగొట్టాల్సిన పరిస్థితి వచ్చింది? కనీసం ఒక రెండు రోజులు కనీసం ఆ ఇంట్లో ఉన్నటువంటి సామాను కూడా చదువుకోకుండా ఇమ్మీడియట్గా వాళ్ళ మీద దాడి చేసినట్టుగా పొద్దు పొద్దున్నే మీరు వెళ్ళేసి హైడ్రా అని చెప్పేసి జేసీబీలు ప్రొక్లైన్లు తీసుకుపోయి ఇల్లు కూలగొడితే వాళ్ళ పరిస్థితి ఏంటండి? మీకు కనీసం అవగాహన ఉన్నదా లేదా? సరే, ఒక నోటీస్ ఇవ్వాలి, ఒక వారంలో టైం ఇవ్వాలి.
అంటే
ఆ మాత్రం కూడా అవగాహన లేదంటే మీరు ఏం పరిపాలన చేస్తున్నారు అర్థమవుతుంది కదా. హైదరాబాద్లో ఉన్నటువంటి మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలే మైనంపల్లి హనుమంతరావు, దానం నాగేందర్ అడ్డం పడి మరి హైడ్రా ఆపుతున్నారు కదా.
అంటే చెరువులను కబ్జా చేయడము, చెరువు ఎఫ్టీఎల్ ప్రాంతాన్ని కబ్జా చేసి ఇండ్లు కట్టుకోవడం అనేది సరైనదని భావిస్తారా?
అది ఇప్పుడు అది బీఆర్ఎస్ హయాంలో జరిగిందా? అరవై ఏళ్ళు పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో జరగలేదా? ఒక్కసారి వాళ్ళు ఒకరిద్దరు డాక్యుమెంట్లు తీసుకోండి, వాటికి ఉన్నటువంటి లేఅవుట్లకు ఓరించి గత రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో దాని లేఅవుట్లకు పర్మిషన్లు ఇవ్వలేదా? పదేళ్ళు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందా?
ఇప్పుడు హై హైడ్రా వల్ల మూసీ ప్రక్షాళన జరుగుతుంది. మూసీ ప్రక్షాళన జరిగితే అనేక ప్రాంతాలు కూడా బాగుపడతాయి. మూసీ వల్ల అనేక మంది ప్రజలు చాలా ప్రాంతాల్లో కూడా ఇబ్బందులు పడుతున్నారు. మూసీ ప్రక్షాళన కోసం హైడ్రా తీసుకొచ్చినామంటారు. ఇందులో మీకు కనిపిస్తున్నటువంటి తప్పేముంది?
మూసీ ప్రక్షాళన అనేది మూసీ ప్రక్షాళన మీద వాళ్ళకి చిత్తశుద్ధి లేదండి. రెండు సంవత్సరాలు గడుస్తుంది. ప్రభుత్వం రాగానే మీరు మూసి ప్రక్షాళన చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికీ ఆ మూసి ప్రక్షాళన కోసం మీరు ఒక వెయ్యి కోట్ల రూపాయల, వంద కోట్ల రూపాయల, కోటి రూపాయలు కూడా మీరు బడ్జెట్ పెట్టిన దాఖలాలు లేవు. కేవలం మీరు చేస్తున్న పని ఏంటంటే మూసి ప్రక్షాళన పేరుట పేదల ఇండ్లను కూలగొడుతున్నారు తప్పితే మీరు మూసి ప్రక్షాళన మీకు చిత్తశుద్ధి లేదు. మీ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు మూసి ప్రక్షాళన కోసం మీరు కనీసం కొబ్బరికాయ కూడా కొట్టే దాఖలాలు కనిపించడం లేదు.
అంటే చెరువులను కబ్జా చేసేవారిని, బఫర్ జోన్లను కబ్జా చేసి ఇండ్లు కట్టేవారిని, వాటిని కూల్చడాన్ని మీరేమన్నా వ్యతిరేకిస్తున్నారా? అంటే
హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వరం కూడా మేము కూల్చడాన్ని వ్యతిరేకిస్తలేము. కాకపోతే కొంతమంది అమాయక ప్రజలు, అందరి బాధ్యత.
చెరువుల చెరువుల పరిరక్షణ అనేది అందరి బాధ్యతగా.
మరి ఆ మాటకు వస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు చెరువులు కబ్జా చేస్తున్నారు. చెరువుని కబ్జా చేసి వందల ట్రిప్పుల వందల ట్రిప్పుల లారీల మట్టిని, కోట్ల రూపాయల మట్టిని హైదరాబాద్ తరలించడం జరిగింది. మరి దాన్ని ఏమనాలి?
అక్కడ ఉన్నటువంటి ఆ పట్టా భూములకు సంబంధించి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి అంగీకారంతోనే ఈ మట్టి తరలింపు అనేది జరిగింది అనేది కూడా నా నాయకులు చెప్తున్నారు కదా.
ఇప్పుడు చట్టంలో ఆ విధంగా ఉండదండి. ఒకసారి చెరువు చెరువు
అంటే వాళ్ళు కేవలం చేపల చేపల చెరువు కోసము ఏర్పాటు చేసుకుంటాం అంటే తరలించామంటున్నారు కదా.
ఇప్పుడు చేపల చెరువు కోసం మట్టి తీసినారనుకోండి మీరు, ఆ మట్టి ఎవరికి ఇవ్వాలండి? స్థానికంగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఆ ఉచిత మట్టిని ఉచితంగా రైతుల పొలాల్లో పోయాలి, అది చట్టం.
అది చట్టం. కానీ ఆ మట్టిని అమ్ముకోని చెప్పేసి ఏ ప్రభుత్వం చెప్పలేదు కదా, చెప్పిద్దా? గతంలోనే మిషన్ కాకతీయలో భాగంగా చాలా చెరువులను బీఆర్ఎస్ ప్రభుత్వం తోడించింది. గతంలోనే చెరువు చేప పిల్లల నుంచి చాలా అభివృద్ధి కూడా చేసింది మా ఈ మత్స్య పారిశ్రామిక దాంట్లో. ఇప్పుడు మీరు కొత్త చేసేది ఏముంది? సరే, మీరు అన్నట్టుగా చేప పిల్లల కోసం అనుకుందాం, మరి ఆ మట్టిని స్థానికంగా ఉన్న రైతుల పొలాలు ఎందుకు ఇవ్వలేదు మీరు? ఆ మట్టిని కోట్ల రూపాయలకి ఎందుకు అమ్ముకుంటున్నారు? ఆ పట్టా ఉన్న అమాయక ప్రజలను మీరు నిజంగా వాళ్ళను పది రూపాయలు వాళ్ళ మొహాన పడేసి మీరు కోట్ల రూపాయలు దండుకుంటున్నారు, అది వాస్తవం కాదా?
గూడు లేని పేదవారికి ఇందిరమ్మ ఇళ్ల ద్వారా వాళ్ళకి గూడు కల్పిస్తున్నాం. అటువంటి సందర్భంలో ఇసుకను వాళ్ళకి వారికి తర తరలించడంలో తప్పేముంది అంటే మీరేమంటారు?
మీ నేను అదే చెప్తున్నా, ఇందిరమ్మ ఇళ్ళ పేరిట ఆ ఇందిరమ్మ ఇల్లుకి ఒక ట్రిప్ రెండు ట్రిప్పులు పోతుంది, మిగతా పది ట్రిప్పులు హైదరాబాద్కి పోతుంది.
మీ ప్రభుత్వ హయాంలో ఎప్పుడు ఇటువంటి ఇసుక దందా మట్టి దందా జరగలేదంటారా?
లేదు, తెలుసుకోండి మీరు.
ఎవరు చేయలేదంటారా?
ఇంత ఘోరంగా ఎప్పుడు చేయలేదండి. ఉంటే పర్మిషను ఒక ట్రాక్టర్కు పర్మిషన్ ఒక ఒక రోజు రెండు రోజులు ఉండేది, కానీ ఈ విధంగా మొత్తం వాగు వాగు కాలే పరిస్థితి ఈరోజు బిక్కేరు వాగులో ఉంది. ఈ రోజు కాళేశ్వరం వాటర్ కూడా బిక్కేరు వాగులో రావట్లేదు. కనీసము ఆ వాటర్ని స్టోర్ చేసుకోవాలనే ఉద్దేశంతో గత అరవై సంవత్సరంలో ఎన్నడూ కూడా ఆ బిక్కేరు వాగు మీద ఒక చెక్ డ్యామ్ నిర్మించినటువంటి పాపాని కాంగ్రెస్ పార్టీలు పోలే. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ నియోజకవర్గంలో సునీతా మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ముందు చూపుతోటి దాదాపు గంధమల్ల నుంచి ఆలేరు వరకు పన్నె గుండాల వరకు దాదాపు పదిహేను చెక్ డ్యామ్లు, ఒక్కో చెక్ డ్యామ్ నాలుగు కోట్ల రూపాయలు ఐదు కోట్ల రూపాయలతోటి నిర్మించలేదు. మా రఘునాథపురం గ్రామంలో నాలుగు కోట్ల రూపాయలతో చెక్ డ్యామ్ నిర్మించారు. అక్కడి నుంచి రెండు కిలోమీటర్ పరిధిలో ఉన్నటువంటి ధర్మారెడ్డిగూడెం వాగులో మరొక నాలుగు కోట్ల రూపాయలతో చెక్ డ్యామ్ నిర్మించింది. కాబట్టి ఈ రోజు ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉందంటే కారణం ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం, ఈ స్థానికంగా పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినటువంటి సునీతా మహేందర్ రెడ్డి మాత్రం చెప్తున్నాను.
కానీ కానీ మీ ప్రభుత్వ హయాంలో గంధమల్ల ప్రాజెక్టు పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. ప్రస్తుత ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అక్కడ పెద్ద ఎత్తున రైతులు కానీ గ్రామస్తులు కానీ నష్టపోకుండా టీఎంసీలను తగ్గించి గంధమల్ల ప్రాజెక్టును మరి పూర్తయ్యే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి అని అంటే మీరేమంటారు?
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా పదిహేనవ ప్యాకేజీలో భాగంగా గంధమల్ల ప్రాజెక్టు ఉన్నట్టు ఉన్నటువంటి మాట వాస్తవం. కాకపోతే అక్కడ ఉన్నటువంటి పవర్ గ్రిడ్ వల్ల, ఈ చెరువు కంటే ముందు కొంత దూరంలో ఉన్నటువంటి పవర్ గ్రిడ్ వల్ల ఏదైతే ముందు అనుకున్నటువంటి తొమ్మిది టీఎంసీలు అనేది సాధ్యం కాకుండా పోయింది. దాని తదుపరి అదే తొమ్మిది టీఎంసీలని నాలుగున్నర టీఎంసీలుగా డిసైడ్ చేయడం జరిగింది. ఈ నాలుగున్నర టీఎంసీలు అప్పుడు కూడా ఆ ల్యాండ్ అక్విజిషన్ కోసం పోతే ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాని మీద కేసులు వేసి ల్యాండ్ యాక్షన్ చేసుకున్న చేయకుండా అడ్డుకున్నమాట వాస్తవం. ఇదంతా జరుగుతున్న తరుణం టైం గడిచిపోతా ఉంది. చివరకు ప్రభుత్వం ఇంకో సంవత్సరం ఉంటుందన్న టైంలో ఇదే one point four one T M C అనేది వీళ్ళు డిసైడ్ చేసింది కాదు. మీరు చూడండి, వన్ పాయింట్ ఫోర్ వన్ టీఎంసీలో గత ప్రభుత్వమే డిసైడ్ చేసింది. ఈ ఆరు వందల యాభై కోట్ల రూపాయలు కూడా గత ప్రభుత్వమే డిసైడ్ చేసింది. కానీ తదనంతరం ఆ జరుగుతున్నటువంటి ప్రాసెస్లో ప్రభుత్వం అనేది మొన్న ఓడిపోవడం మూలాన ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది, అంతే తప్పితే మీరు చేసింది ఏం లేదు.
కానీ పది సంవత్సరాలు అధికారంలో ఉన్న మీ పార్టీ గంధమల్ల ప్రాజెక్టును ఎందుకు నిర్లక్ష్యం చేసింది అంటే ఏం చెప్తారు?
నేను చెప్పినా కదండి, అదే ముందుగా ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి అన్ని ప్యాకేజీలు కంప్లీట్ చేశారు. మిగిలిందల్లా గంధమల్ల ఒకటే ప్యాకేజ్. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని అడ్డంకుల వల్లనే ముందు తొమ్మిది టీఎంసీలు అనుకున్నాం, అది సగానికి వచ్చింది, నాలుగున్నర టీఎంసీలకు వచ్చింది. అది కాస్త వన్ పాయింట్ ఫోర్ వన్ టీఎంసీకి వచ్చింది, లేదు మధ్యలో ఇంకో టూ పాయింట్ టూ సీఎం వచ్చింది, తర్వాత one point four one T M C. ఈ ప్రాసెస్లో కాస్త ప్రభుత్వం అనేది గద్దె దిగడం జరిగింది కాబట్టి ఆగిపోయింది తప్పితే ఖచ్చితంగా ఈ మూడోసారి కనుక ప్రభుత్వం వచ్చింటే గంధమల్ల పూర్తి చేస్తూ ఉండేవాళ్ళు. అది కూడా దట్టు ఇంకో విషయం కూడా కేసీఆర్ గారు చెప్పింది ఏంటంటే, ఇమ్మీడియట్గా మీకు మీ ఆలేరు నియోజకవర్గం పైనే మా మాజీ ఎమ్మెల్యే గారు సునీతా మహేందర్ రెడ్డి గారు కేసీఆర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు నెత్తిపైన ఒక కుండ పెట్టినా మీరు ఎప్పుడంటే అప్పుడు ఇప్పుకుంటే మీకు వాగు ద్వారా నీళ్ళు వస్తాయి, ఖచ్చితంగా గంధమల్ల ప్రాజెక్ట్ కూడా మేము పూర్తి చేసి తీరుతామని కూడా చెప్పినట్టుగా మాకు అప్పుడు మేడం గారు కూడా చెప్పడం జరిగింది.
మీకు నెత్తిపైన ఒక కుండ పెట్టినా మీరు ఎప్పుడంటే అప్పుడు వాటర్ వస్తుంది అని కేసీఆర్ గారు చెప్పారని మీరు అంటున్నారు. కానీ గతంలో ఎప్పుడు లేని విధంగా మరి ఎమ్మెల్యే గారు ఇక్కడ ఐలయ్య గారు, బీర్ల అయిలయ్య గారు ఎమ్మెల్యే అయిన తర్వాతనే ప్రతి చెరువును కూడా నింపాం మేము అని వారు అంటున్నారు. గతంలో మీ ప్రభుత్వం ఎప్పుడు మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చెరువులు నిండిన సందర్భాలు ఉన్నాయంటారా?
అది ఆ స్థానికంగా ఉన్న ప్రజల్ని మీరు అడగండి. ఈ ఒక్కసారి కాదు, గత ఏడు సంవత్సరాల నుంచి కూడా ఇదే కాళేశ్వరం వాటర్ ద్వారా మేము చెరువులు నింపినాం. మా రాజపేట మండలంలో ఉన్న చాలా చెరువులు నింపినాం. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఎక్కడో ఐదు వందల కిలోమీటర్ల దూరం ఉన్న వాటర్ని తీసుకొచ్చి గంధమల్ల వరకు తీసుకొచ్చి పెడితే మీరు ఆ వాటర్ని ఆ గేట్స్ ఓపెన్ చేసినంత మాత్రం ఆ క్రెడిట్ మీకు ఎలాగ వస్తుంది చెప్పండి?
కానీ మీరు కాళేశ్వరం ద్వారా నీళ్ళు వచ్చాయని మీరు అంటున్నారు.
అంతేకాదు, ఇంకొక విషయం చెప్తున్నా మీకు. ఈ రాజపేట పైభాగంలో ఉండే పన్నెండు పదమూడు గ్రామాలకు ఈ గంధమల్ల వాటర్ వెళ్ళేటువంటి అవకాశం లేదు. సో దాన్ని సునీతా మేడం గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే దాన్ని అంతా కూడా సర్వే చేయించి, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులతో సర్వే చేయించి పీర్ల వి సారీ పీర్లపల్లి గ్రామం దగ్గర ఒక ఊటీ తీసుకొని అక్కడ నుంచి దాదాపు ఒక ఇరవై కిలోమీటర్ల కాలువను తవ్వించడం జరిగింది. అక్క అది ముల్లగూడెము కొండ చెరువు అదంతా కూడా కాలువ తీయడం జరిగింది. ఇంకొక పది కిలోమీటర్ల కాలువను ఒక ఇరవై కోట్ల రూపాయలతోటి సింగారం గ్రామం వరకు ఆ కాలువను తోడించినట్టుగైతే ఆ పైన ఉన్నటువంటి పదమూడు పద్నాలుగు గ్రామాలు కూడా సస్యశ్యామలం అవుతాయి. ఈ ఎన్నికల హామీలో భాగంగా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఈ కాలువను పూర్తి చేసి నేను ఈ పైన ఉన్నటువంటి గ్రామాలు కూడా వాటర్ ఇస్తానని చెప్పాను. రెండు సంవత్సరాలు అవుతుంది, తట్టెడు మట్టి కూడా ఆ కాలువలో తీయలే.
అంటే మీరు పదే పదే కాళేశ్వరం ద్వారా మీరు నీళ్ళు వచ్చాయి, కాళేశ్వరం ద్వారా గంధమల్లకు వస్తున్నాయి, ఇక్కడి నుంచి చెరువులు నింపారని మీరు అంటున్నారు. కానీ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నది ఏంటంటే ఎస్ఆర్ఎస్పి వరదకాల ద్వారా వచ్చినాయి తప్ప కాళేశ్వరము కులేశ్వరంగా మారిపోయింది, కాళేశ్వరం ఇప్పుడు పనిచేస్తలేదు, బ్యారేజీలన్నీ డ్యామేజ్ అయినాయని వారు చెప్తున్నారు.
ఎస్ఆర్ఎస్పి కాలువ అనేది ఇప్పుడు లేదు కదా, బీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు కూడా ఎస్ఆర్ఎస్పి కాలువ ఉంది. ఎస్ఆర్ఎస్పి ద్వారా మరి అప్పుడు ఎందుకు వాటర్ రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది? బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాటర్ ఎందుకు వచ్చింది? ఎస్ఆర్ఎస్పి ఇప్పుడు కొత్తగా నిర్మించలేదు కదా. అది నాకు తెలిసి ఎస్ఆర్ఎస్పి నిర్మించి కూడా ఇరవై ముప్పై సంవత్సరాలు అవుతుంది నాకు తెలిసి. మరి అంతకుముందుకు వాటర్ ఎందుకు రాలేదు?
గతంలో మీ పార్టీ నేత మాజీ మంత్రి Harish Rao Harish Rao గారు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఎస్ఆర్ఎస్పి ద్వారానే గంధమల్లకు నీళ్ళు వస్తున్నాయని చూపించినట్టు కూడా వారు చెప్తున్నారు.
కాళేశ్వరం నుంచి ఎస్ఆర్ఎస్పికి వస్తుందండి. ఎస్ఆర్ఎస్పి నుంచి తీసుకున్నటువంటి ఏవైతే పంపు హౌజుల ద్వారా మల్లన్న సాగర్కి వస్తుంది, మల్లన్న సాగర్ నుంచి గంధమలకు వస్తుంది, గంధమల్ల ద్వారా బిక్కెరువా ద్వారా వాటర్ వస్తుంది. అలా తప్పేముంది చెప్పండి? దాని ఒక లింక్ తీసుకున్న తప్పితే కంప్లీట్ ఎస్ఆర్ఎస్పి నుంచి వాటర్ రావట్లేదు కదా మాకు.
కాళేశ్వరం ప్రా కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, ప్రస్తుతం కాళేశ్వరం ప్రాజెక్టు పనిచేయడం లేదు అంటే మీరు ఒప్పుకుంటారా?
కాళేశ్వరం లేని ఎస్ఆర్ఎస్పికి ఇప్పుడు వాటర్ ఎట్లా వస్తుంది? ఒక్కసారి గత పది సంవత్సరాల క్రితం ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయకట్టు ఎంత, ఇప్పుడు ఉన్నటువంటి ఆయకట్టు ఎంత, అదొక్క తేడా చూస్తే కాళేశ్వరం పనితనం ఏంది, కాళేశ్వరం అనేది ఈ ప్రజలకు పనిచేసిందా లేదా అని తెలిసిపోతుంది. ఒక్కసారి దాని మీద చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి గారిని ఒక్కసారి ఆ రికార్డ్స్ అని బయట పెట్టమని చెప్పండి. పది సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఆయకట్టు ఎంత, స్థి స్థిరీకరణ ఎంత, ఇప్పుడు ఉన్నటువంటి ఆయకట్టు ఎంత, స్థిరీకరణ ఎంత, ఒకసారి ఆ రికార్డు బయట పెట్టమనండి. కాళేశ్వరం యొక్క ఫలితాలు ఏందో అప్పుడు ఆ ఒక్క ద్వారా తెలిసిపోతాయి కదా మనకు. మా గ్రామంలో రాజపేట అనేది ఒక ఎడారి ప్రాంతం. పది సంవత్సరాల క్రితం ఒక ఎడారి ప్రాంతం. కనీసం ఒక ఎకరా పారించుకుందాం అంటే కూడా వాటర్ లేనటువంటి పరిస్థితి. కనీసం పశువులకు వాటర్ తాపిస్తామంటే కూడా వాటర్ లేని పరిస్థితి. ఎంతో మంది జనాలు హైదరాబాద్ వలసకపోయినారు. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే, కేసీఆర్ వచ్చిన తర్వాతనే, కాళేశ్వరం వాటర్ వచ్చిన తర్వాతనే మాకు మళ్ళీ హైదరాబాద్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా తిరిగి సొంత ఊర్లోకి వచ్చి వ్యవసాయాలు చేసుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇది అందరికీ తెలుసు కదా.
Like and subscribe. Like and subscribe.